హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Rajani. Welcome back to my channel. దోశలు చాలామంది తినాలనుకుంటారండి, డైట్లో ఉండి తినడానికి కుదరక వాళ్ళు వాళ్ళ కోరికని ఆపేసుకుంటున్నారు. అలాగే డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా దోశలు తినాలంటే చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారు కదా. అందుకే మీకోసం ఒక ఐడియా తీసుకొచ్చానండి. మనం దోశలు తినాలంటే రైస్తోనే కాదండి, ఇలా డిఫరెంట్గా కూడా చేసుకోవచ్చు. అదేంటో మనం చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలోకి రెండు కప్పుల మినప్పప్పు వేసుకోవాలి. దానిలోకి వాటర్ వేసుకోవాలండి. తర్వాత ఒక కప్పుతో జొన్నలు తీసుకున్నానండి. ఈ జొన్నలు కూడా నీళ్ళల్లో వేసి ఐదు నుంచి ఆరు గంటల వరకు నానబెట్టుకోవాలండి. అలాగే ఈ జొన్నలు కూడా నానిన తర్వాత మనం రాగులు కూడా ఆ కప్పుతో కప్పు తీసుకుంటున్నానండి. వాటిని కూడా నీరు పోసుకుని ఐదు నుంచి ఆరు గంటల వరకు నానబెట్టుకోవాలి. చాలా చిన్న చిన్నగా ఉంటాయి కదండి రాగులు, ఇవి కూడా అలాగే నానబెట్టుకోవాలి. చూసారు కదా, నేను ఇది ఈ డబ్బాతో తీసుకున్నానండి కొలతగా. తర్వాత మినప్పప్పుని శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా పప్పు అంతా మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. మీరు గుళ్ళైనా తీసుకోవచ్చండి, నేను పొట్టు మినపప్పు తీసుకున్నాను. ఒక కప్పుకి రెండు బియ్యం వేస్తాం కదా, అలాగే ఒక కప్పు జొన్నలు, ఇంకో కప్పు ఏమో రాగులు తీసుకున్నాను. జొన్నల్లో చాలా పోషకాలు ఉన్నాయండి. Iron, zinc, calcium, vitamin B three ఇలాంటి పోషకాలు ఎన్నో మనకి జొన్నల్లో దొరుకుతుందండి. ఈ కరోనా మహమ్మారి వచ్చినప్పటి నుంచి చాలామంది ఈ జొన్నల్ని వాడుతున్నారు రోగనిరోధక శక్తి పెరగడం కోసం. అలాగే అలాగే రాగులలో కూడా చాలా మంచి పోషకాలు ఉన్నాయండి. విటమిన్ సి, ఈ, ఇంకా థయామిన్, కాల్షియం, బి కాంప్లెక్స్ ఇలాంటి పోషకాలన్నీ చాలా వరకు రాగుల్లో మనకు దొరుకుతున్నాయండి. అందుకే ఇలా రాగి పిండితో మనం ఇలా దోశలు వేసుకుంటే చాలా మంచి. తర్వాత రెండు స్పూన్లు మెంతులు నైట్ అంతా నానబెట్టుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా వాటర్తో సహా వేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా dosa బ్యాటర్ లాగా వేసుకోవాలి, మెత్తటిగా పేస్ట్లా అయ్యేలాగా. చూసారు కదా, ఈ విధంగా దోశలు వేసుకుంటే చాలా హెల్త్కి మంచిదండి. అలాగే డయాబెటీస్ వాళ్ళు రైస్ ఎక్కువ వాడకూడదు కాబట్టి ఇలా రాగులతో జొన్నలతో వేసుకుంటే దోశలు చాలా బాగా వస్తున్నాయి. అలాగే మంచి డైటింగ్ ఫుడ్ కూడా అండి. దోశలు రావేమని ఏం భయపడాల్సిన అవసరం లేదు, చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. నార్మల్ దోశ పిండిలానే ఉంటుందన్నమాట. నేను ఒకటి వేసి చూపిస్తాను చూడండి. నార్మల్గానే మనకి దోశ బ్యాటర్న్ ఎలా ఉంటుంది సేమ్ అదే విధంగా ఉంటుంది. మనం ఏం వరీ అవ్వాల్సిన అవసరం లేదు. అలాగే చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి, టేస్టీగా కూడా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. మీరు కనుక ఈ వీడియోని మొదటిసారిగా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం nrbm జెమ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. చూసారు కదా, దోశ పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఈ విధంగా మనం మిగతా దోశలు కూడా వేసేసుకొని కొద్దిగా కొద్దిగానే ఆయిల్ వేసుకోవచ్చండి, ఎక్కువగా ఏం వేయవసరం లేదు. డైట్లో ఉన్న వాళ్ళు చాలా సేఫ్గా తినొచ్చు అనమాట. జొన్నలు చాలా మంచిది కదా మనకి హెల్త్కి, అలాగే రాగులు కూడా. ఈ విధంగా ట్రై చేయండి. నార్మల్గా ఎప్పుడు మనం దోశలు అంటే రైస్తోనే వేస్తాం కదా, ఇలా డిఫరెంట్గా వేసుకొని ఎంజాయ్ చేయండి. నార్మల్గా అయితే మనం ఒకటి రెండు దోశల వరకు తింటాం కదా, ఈ దోశలు అయితే మూడు వరకు హ్యాపీగా తినేయచ్చండి. ఈ దోశల్లోకి కొబ్బరి చట్నీ అయినా లేదా పప్పుల చట్నీ అయినా ఇంకా అల్లపు చట్నీ అయినా చాలా బాగుంటుందండి. నేను కొబ్బరి చట్నీ చేశానండి, తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Just subscribe చేసుకుందరు.